ఏడడుగుల బంధం Part 58 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణవర్మకు ఎంతో ధైర్యంగా, హాయిగా, మనశ్శాంతిగా అనిపించింది. ధైర్యం లేక కాదు, ఒంటరి వాడిని అనే బాధ మనిషిని మానసికంగా బలహీనంగా చేస్తుంది. అప్పుడు ఎంత శక్తివంతుడైనా తెలివిగలవాడు అయినా తప్పటడుగులు వేసే ప్రమాదం ఉంది. ఇప్పుడు కృష్ణవర్మకు ఆ ప్రమాదం తప్పింది. ఇంతలో కృష్ణవర్మకు ఫోన్ వచ్చింది. రవివర్మ గారు చేశారు. త్వరగా రండి కృష్ణవర్మ అని పెట్టేశాడు. కృష్ణవర్మ శ్రావణితో ఇంటికి వెళ్దాం పదా అన్నాడు. లేదు కృష్ణ, నాన్నగారికి ఇష్టం లేక ఆడపిల్లలము అన్న భయంతో మీతో సంబంధాలు వద్దు అని చెబుతున్నారు. అలా అని నేను మిమ్మల్ని వదిలి ఉండలేను. అటువంటి పరిస్థితి వస్తే రాజశేఖర్ నిలయాన్ని నేనే వదిలేస్తాను. మీకన్నా నాకు ఏది ఎక్కువ కాదు అంటున్న శ్రావణి వైపు ఆశ్చర్యంగా ఆనందంగా చూశాడు కృష్ణవర్మ. అందరికీ బుద్ధిమతులు చెప్పే గడుసు పిల్ల, బుజ్జి బంగారం శ్రావణి నువ్వేనా అంటూ కృష్ణవర్మ నవ్వాడు. ప్రేమ అంటే మనకు మనం ఎగిరిపోవడం కాదు, రెండు కుటుంబాల అనుబంధం. అది బలపడడానికి మన ప్రేమ ఒక ఆధారం కావాలి. అంతేకాని నేను అనుభవిస్తున్న ఒంటరితనంలోకి నిన్ను కూడా తీసుకెళ్ళలేను. ఇప్పుడు ఏదో అంటున్నావు శ్రావణి, కానీ ఆ ఒంటరి బాధను అసలు నువ్వు ఓర్చుకోలేవు. ఎంత ముద్దుగా గారాబంగా రాజశేఖర నిలయంలో మమతానురాగాల బంగారు ఉయ్యాల ఊగిన నువ్వు నాతో రాజమహల్లో ఉన్నా కూడా ఆనందంగా ఉండలేవు. ప్రేమ అని ఎవరికి వారే పారిపోయి పెళ్లి చేసుకుంటారు కొందరు, కానీ వారి జీవితంలో జరిగిన ఇబ్బందుల గురించి వారు ఎవరితోనూ షేర్ చేసుకోలేరు. అలా వారికి నిజం చెప్పగలిగే ధైర్యం ఉంటే మరికొందరు ఆ తప్పు చేయకుండా ఉంటారు. ప్రేమ గొప్పదే కావచ్చు, కానీ పెళ్లి మాత్రం గొప్ప వరం. కళ్యాణాలు స్వర్గంలో దేవతలు చేస్తారు అంటారు. నా దృష్టిలో కనపడే దేవతలు మనకున్న పెద్దవాళ్ళు. అందరి మధ్య ఆప్యాయలతో ప్రేమానురాగాలతో అల్లుకునే బంధం. ఇలా ఒంటరితనంగా ఏ కాకుల్లాగా మనకు మనమే బతికే ప్రేమ అసలు ప్రేమ కాదు. మన బిడ్డలకు మనం ఆనందాన్ని, అసలైన ప్రేమను ఇవ్వలేము. అటువంటి ప్రేమ మనకు వద్దు. మీ నాన్నగారు ఒప్పుకుంటారు. మనం పెళ్ళి అందరి సమక్షంలో ఆనందంగా జరుగుతుంది. శ్రావణి, నువ్వు నా మీద ఇంత ప్రేమ పెంచుకొని నాకింత ఆనందంతో కూడిన ధైర్యాన్ని ఇచ్చిన తర్వాత నీ ఆనందంలో అణుమాత్రం కూడా నేను చెడగొట్టలేను. ఏ రకంగానూ నీ కంట వెంట కన్నీటి చుక్కలు నేను చూడలేను. అలా చూసినప్పుడు నాది ప్రేమ కాదు. అమ్మాయిని ప్రేమిస్తే ఆ కుటుంబాన్ని కూడా ప్రేమించాలి. అలాగే అబ్బాయిని ప్రేమిస్తే ఆ కుటుంబాన్ని కూడా అమ్మాయి ప్రేమించాలి. అదే నిజమైన ప్రేమ. ఎవరి మనసులోనూ ఏ లోటు లేని ప్రేమ. అలాగే ఆ కుటుంబం మొత్తం మన మీద ప్రేమతో ఉండాలి. ఒక్కసారి రాజశేఖర్ నిలయంలోకి అల్లుడుగా వచ్చిన రవివర్మ గారి ఆనందం చూసావా? అంతకుముందు ప్యాలెస్లో రాజకుమారులాంటి అన్నయ్య ముఖంలో ఆ ఆనందం ఉందా? లేదు. ఎప్పుడైతే రాజశేఖర నిలయంలో ఒక మెంబర్ అయ్యారో ఆయనలో ఎనలేని సంతోషం, సంతృప్తి, ఆనందం, ప్రేమ అన్నీ కలగలిపి కనిపిస్తున్నాయి. ఆ ఆనందాన్ని నేను కూడా సొంతం చేసుకోవాలి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. కార్ డ్రైవ్ చేస్తూ రాజశేఖర నిలయానికి చేరుకున్నారు. దుర్గమ్మ గారి కళ్ళు మెరిసిపోయాయి కృష్ణవర్మని చూసి. బాబు కృష్ణ, ఇలా రా అంటూ పెద్దగా పిలిచారు. ఈ ఇంట్లో వాళ్ళతో నీకు పని లేకపోవచ్చు, కానీ నాతో కూడా నీకు పని లేదా? 2 రోజుల నుండి కనిపించకుండా ఉంటావా? నా గుండె ఒక రకంగా కొట్టుకుంటుంది, నా కాళ్ళు అసలు పని చేయడం లేదు, తిండి కూడా తినలేకపోతున్నాను అంటూ వరుసగా చెప్తున్న దుర్గమ్మ గారి వైపు చూసి ఆమె కళ్ళల్లో తన మీద ఉన్న ప్రేమను చూసి కళ్ళల్లో కన్నీరు తిరుగుతుండగా ఆనందపడ్డాడు కృష్ణవర్మ. ఉండండమ్మమ్మ, నేను చూస్తాను కదా అన్నాడు కృష్ణవర్మ. నీకు ఇబ్బంది అయితే చెప్పు, రావడానికి నేనే నీ దగ్గరికి వచ్చి ఉంటాను, ఏం చేస్తాను అన్నారు దుర్గమ్మగారు పెద్ద కొడుకు వైపు చూస్తూ. కావాలని శ్రీనివాసరావు గారు ఆలోచనలో పడ్డారు. తమ్ముడు చెప్పింది నిజమే, సమస్య రాకముందు ఆలోచించాలి గాని సమస్య ఆల్రెడీ వచ్చేసింది, అది కూడా గీతిక వల్ల వచ్చింది. ఇప్పుడు కృష్ణవర్మ కూడా ప్రమాదంలో పడ్డాడు. అందువల్ల కానీ కృష్ణవర్మ అండ తప్పనిసరిగా మనకు ఉండాలి అని గట్టిగా చెప్పారు ఆనంద్ గారు. పిరికి వాళ్ళం కాదు కదా అన్నయ్య, మనం ఒకప్పుడు ఎలా ఉన్నాము, మనం కూడా ఈ విజయవాడ నగరంలో రౌడీయిజం నడి రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు కూడా ధైర్యంతో మనం ఎవ్వరికీ భయపడకుండా మన దారి మనం జాగ్రత్తగా నడిచాము. మనకెందుకు అన్నయ్య లేనిపోని భయాలు అంటూ ఆనంద్ గారు శ్రీనివాసరావు గారికి మంచి చెడ్డ చెప్పారు. దానికి రవివర్మ కూడా మనమంతా ఒకటే ఫ్యామిలీ మామయ్య గారు, ఏ విషయానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాంటి మనుషులు మా దగ్గర చాలామంది ఉన్నారు. మీ ఫ్యాక్టరీలో వర్కర్స్ ఏమన్నా తక్కువ? పొంచి ఉన్న ప్రమాదాన్ని ముందుకు లాగి మరీ ఎవరో ఎదుర్కోవాలి అన్నారు రవివర్మ చాలా ధైర్యంగా. రాజా మాట్లాడుతూ, ఎందుకు నాన్నగారు, మనమంతా కలిసి ఒకటిగా ఉందాం, మనల్ని ఎవరు ఏమీ చేయలేరు, ఐకమత్యమే బలం అని అందరూ చెబుతారు కదా అన్నాడు నవ్వుతూ. ఆ మాటలు వింటున్న దుర్గమ్మ గారు, శభాష్రా మనవడా, నా మనవడు అనిపించుకున్నాడు.
తాతగారి ధైర్యాన్ని పునికి పుచ్చుకున్నాడు అంటూ మెచ్చుకున్నారు. అందరూ ఒక దారి అయిపోయారు. నేనొక్కడినే భయపడి సుఖం లేదు. అయినప్పటికీ ప్రమాదం అనే పడగనీడలో ఉన్నాము. అందుకు అందరి సహకారం కావాల్సిందే. గీతిక అతి తెలివితో చాలా పొరపాటు చేసింది. తప్పు చిన్నదైనా పెద్దదైనా దాని ఫలితాన్ని అనుభవించక తప్పదు. అలాగే అందరం కలిసి ఎదుర్కొందాం అని శ్రీనివాసరావు గారు చెప్పారు. కృష్ణవర్మ రాకముందే కృష్ణవర్మ అక్కడ కూర్చుంటే పలకరించారు శ్రీనివాసరావు గారు. దెబ్బ బాగా తగిలినట్టుందిగా బాబు అని. అవునండి, ఎప్పుడో నా చిన్నప్పుడు జరిగిన ఘటన నాకింకా గుర్తుంది. నా కుటుంబాన్ని మొత్తాన్ని పోగొట్టుకున్నాను. తాతగారు తప్పితే తాతగారు కూడా వీల్ చైర్కి అంకితమై ఉన్నారు. ఆ సమయంలో నన్ను నడిపింది మా అమ్మ మాటలు. ఆ మాటల ధైర్యంతోనే నేను ధైర్యంగా ఉన్నాను. నా చిన్నతనంలో శ్రీకృష్ణుడితోనే అమ్మను, నాన్నను, చెల్లిని చూసుకున్నాను అంటూ తన తల్లి రాధికాదేవి గారు తనకు చెప్పిన మాటలు, ఆమె చనిపోయే ముందు జరిగిన విషయాలు దాపరికం లేకుండా అందరికీ చెప్పేశాడు కృష్ణవర్మ. తాతగారు అలా ఫ్యాక్షనిజంలో వెళ్ళారు. తెలిసి పట్టుకున్నా తెలియక పట్టుకున్న కత్తి గాయపరుస్తుంది. ఏ దారి ఎంచుకుంటామో ఆ దారిలో ఇబ్బందులు అయినా సంతోషమైనా అనుభవించక తప్పదు అని ఇప్పుడు బాగా తెలిసింది నాకు. నా వల్ల మీ కుటుంబానికి ఏ ఆపద రాదు. కానీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మా అమ్మ నా చిన్నతనం నుండే యోగాసనాలు, నీటిలో మునిగి యోగాసనం వేసే పద్ధతులు, మరెన్నో విద్యలు, కత్తిసాము, కర్రసాము అన్నీ నేర్పించేవారు. మంచి గురువులతో అలాగే భక్తి కూడా నేర్పించారు. అమ్మ వాళ్ళు చనిపోయిన తరువాత కూడా నాలోని విద్యలకు ఎప్పటికప్పుడు పదును పెడుతూనే ఉన్నాను. అమ్మ అలా ఎందుకు నేర్పించారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇలాంటి అవసరం ముందు జీవితంలో వస్తే ఎదుర్కోవడానికి శక్తివంతుడుగా ఉండాలి అని ఆమె చెప్పేవారు. నా చిన్నతనంలో అంటూ తల్లి గురించి, నానమ్మ గురించి, తండ్రి గురించి అన్నీ చెప్పుకొచ్చారు కృష్ణవర్మ. అలాంటి సమయంలో ఒంటరిగా ఎలా ఉన్నావు బాబు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు శ్రీనివాసరావు గారు. నువ్వెంత మంచివాడివి అని తెలుసు బాబు, కానీ ఆడపిల్లలకు ఏదైనా ఇబ్బందులు కలుగుతాయి అని భయంతో నేను ఒక రకంగా మాట్లాడాను, నన్ను క్షమించు అన్నారు శ్రీనివాసరావు గారు కళ్ళనీళ్లతో. దుర్గమ్మ గారు ఆనందంగా కృష్ణవర్మ వైపు చూస్తున్నారు. రవివర్మ కూడా సంతోషంగా చూస్తున్నారు. ఆనంద్ గారు నవ్వుతూ చూశారు. అందరి కళ్ళల్లో తన మీద అభిమానం కనిపిస్తుంది. గీతిక కృతజ్ఞతగా చూస్తుంది. ఇదే ఆనందం నేను కోరుకుంది. అందరూ తనను ప్రేమతో ఆహ్వానించాలి.
ఆ కుటుంబంలోకి, అదే నేను అనుకుంది అనుకున్నాడు కృష్ణవర్మ. ఆనంద్ గారి వైపు చూసి మీరు ఏదైనా సాధిస్తారు అనుకున్నాడు కృష్ణవర్మ. ఇక పెళ్లి పనులు మొదలు పెట్టుకోవాలి, రేపటి నుంచి అసలు ఖాళీ ఉండదు. కృష్ణవర్మ, మీరు కూడా పెళ్లి పనుల్లో సహాయంగా ఉండాలి, ఎందుకంటే ఈ ఇంటికి చిన్న అల్లుడు మీరే కదా అన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. ఆ మాటలు తేనె జల్లులా ఆ ప్రేమ జంటను తడిమాయి. సంతోషంగా ఒకరి వైపు ఒకరు చూసుకున్నారు కృష్ణవర్మ, శ్రావణి. కృష్ణవర్మ ఆనంద్ గారి వైపు చూసి నవ్వాడు. ఇదంతా మీరు నడిపిన కథే కదా చిన్న మామగారు అన్నట్టు. రవివర్మ వైపు చూసి నవ్వాడు. జరిగిన దానిలో ముఖ్యమైన పాత్ర నిర్వహించారు కదా అన్నగారు అన్నట్టు. ఒకరికి ఒకరు, ఒకరి చూపులు ఒకరికి అర్థమయ్యి అందరూ ఆనందంగా నవ్వుకున్నారు. రాజాకు కూడా కృష్ణవర్మ గారు అంటే ఎంతో అభిమానం. దేవిక గారు సంతోషపడ్డారు. సుప్రజకు ఆనందం కలిగింది. ఇంటి మొత్తం ఎంతో ప్రేమతో అభిమానంతో చూస్తూ ఉన్నారు కృష్ణ వైపు. కృష్ణవర్మ శ్రావణి వైపు చూసి నవ్వాడు. శ్రావణి సిగ్గుతో తలదించుకుంది. చాలే సిగ్గులు దాచుకో బుజ్జి బంగారం, మీ అక్క పెళ్ళి కావాలి ముందు అంటూ నవ్వింది దుర్గమ్మ గారు. దుర్గమ్మ గారి మాటలకు అందరూ సంతోషంగా నవ్వేశారు. గీతిక పెళ్లి జరుగుతుందా, ఏ ప్రమాదం ముంచుకొస్తుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.